Sullurpeta పట్టణంలో పేదవారికి, విద్యార్థులకు మరియు ఎలాంటి వారికైనా సాయాన్ని అందించడంలో మన్నేముద్దు చారిటబుల్ ట్రస్ట్ ఎల్లప్పుడూ ముందుంటుంది. దీనిలో భాగంగా మన్నేముద్దు సోదరుల్లో ఒకరైన MM శ్రీనివాసులు తన 35వ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సూళ్లూరుపేట పట్టణంలోని స్థానిక సరస్వతి శిశుమందిర్లోని చిన్నారుల కోసం ఓ బృహత్తర సాయాన్ని అందజేశారు. శిశుమందిర్లోని విద్యార్థులకు ఆట విడుపు కోసం ఆట వస్తువులను బహుకరించడం జరిగింది. ముందుగా చిన్నారుల నడుమ MM శ్రీనివాసుల దంపతులు వివాహ వార్షికోత్సవ కేకును కట్ చేసి అందరికీ తినిపించారు. అనంతరం 25,000 రూపాయల విలువ చేసే చిన్నారులకు ఆట వస్తువులను స్కూల్ సిబ్బందికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సరస్వతి శిశుమందిర్ మాతాజీలు సులోచన, అర్చన, సువర్చలు కలిసి మన్నేముద్దు శ్రీనివాసుల దంపతులను సన్మానించి సత్కరించారు. అనంతరం సుమారు 25,000 రూపాయల విలువ చేసే జారుడు బల్ల, సైకిలు, చిన్న స్విమ్మింగ్ పూల్, ఊయల తదితర ఆట వస్తువులను శిశుమందిర్కు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘ కన్వీనర్ గుత్తి త్యాగరాజు, ఆచార్య భరద్వాజ సేవా సంస్థ అధ్యక్షులు మన్నేముద్దు చంద్రబాబు, నాపా కుమారస్వామి, పిచ్చిక సూరిబాబుతో పాటు బండారు శారద, బెజవాడ విజయమ్మ, కాశంశెట్టి నిర్మల, కుమారి, శిరీష, సాయిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వధువేమో అలమేలు వరుడట శ్రీవారు, మనువాడి కలిసారు చెలిమి కలిమి ఒకరికొకరు. ఈ జంటను దీవించగా దేవతలందరి నోట పలికెను చల్లని మాట. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. మీస కట్టు కుంకుమ బొట్టు, కంచి పట్టు పంచే కట్టు, అల్లుకుంది అనుబంధము మమతలు ముడివేస్తూ. తను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యము ఏడడుగులు వేస్తూ.
నాలో సగం నీవంటూ, నీలో సగం నేనంటూ,
జనుమలు జత పడువలపుగ ఇరు మనసులకొక తలపుగ కలగలిసిన ఒక తనువుకు. శతమానం భవతి, శతమానం భవతి.
అందరికీ నమస్కారం. నా పేరు కంచర్ల సులోచన. ఈ స్కూల్ శ్రీ సరస్వతి శిశుమందిర్ స్కూల్ హెచ్ఎం అండి. మనది ప్లే స్కూల్ అండి, ఇక్కడ రన్ అవుతుంది. శ్రీకృష్ణ జ్యువెలర్స్ శ్రీనివాసులు గారు, పద్మా మేడం గారు ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కానుకగా పిల్లలకు ఆట వస్తువులు అందించారు. ఇక్కడ మన స్కూల్లో ప్లే స్కూల్, ఎల్కేజీ, యూకేజీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శని ఆదివారంలో భరతనాట్యం క్లాసులు చెప్తాము. మనది శ్లోకాలు అవన్నీ కూడా, సంగీతము ఇవన్నీ కూడా నేర్పిస్తామండి. ఇక్కడ తక్కువ ఫీజులో వెల్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. సహాయం చేసినందుకు శ్రీనివాసులు సార్కి, వారి సతీమణి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నా పేరు గుత్తి త్యాగరాజు, ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం కన్వీనర్. ఇవాళ సూళ్లూరుపేటకి చెందిన మన్నిముద్దు శ్రీనివాసులు పద్మజ దంపతుల 34 వసంతాలు పూర్తి చేసుకుని ఇవాళ వివాహ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా వాళ్ళు సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ ఈరోజు చిన్నపిల్లలకు సంబంధించిన ఈ సరస్వతి శిశు మందిర్లో వాళ్ళ పెళ్లి రోజు గుర్తుగా కొన్ని పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు, మిగిలిన పరికరాలు కూడా అందజేయడం జరిగింది. ఇది వాళ్ళకి భవిష్యత్తు తరాల మీద ఉన్న గుర్తుకి వాళ్ళ బాధ్యతగా ఇవాళ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టారని నేను అభిప్రాయపడుతూ, ఇలాగే ఈ సరస్వతి శిశు మందిర్ అనేక మంది కూడా ఇలా పిల్లలు ఉత్సాహంగా ఆనందంగా భావి భారతదేశాన్ని తీర్చిదిద్దే దాంట్లో వాళ్ళ ప్రధాన పాత్ర ఉంటుంది కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం నిజంగా మేము హర్షిస్తూ ఉన్నాము. అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పిల్లలు చదువుకుంటున్న వాళ్ళ చదువులకు సంబంధించిన విషయాలు, వాళ్ళ ఎదుగుదలకు సంబంధించిన విషయాల మీద దృష్టి సారించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి శిశు మందిర్ వారికి, అలాగే ఇవాళ పెళ్లి రోజు జరుపుకుంటున్న మన్నిముద్దు పద్మజ శ్రీనివాసుల దంపతులకు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.